Hi guys, welcome back to one more mini vlog. ఇన్ని రోజులు పెళ్లి వీడియోలు చూశారు కదండి. పెళ్ళిలో ఏమో చీరలు కట్టుకోవడం ఏమో సరదాగా ఉంటుంది, బాగా పట్టు చీరలు ఉతికే టైంలో తెలుస్తుందండి. వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్తేనేమో జస్ట్ అలా కట్టుకొని వెళ్తాము, ఏం పని చేయము, వచ్చేస్తాం అన్నట్లు ఉంటుంది. మన పెళ్ళి అనుకోండి, మన ఇంటి పెళ్ళి హడావిడిగా తిరగడం అది ఇది అన్నీ ఉంటాయి, ఇంకా దుమ్ము అయిపోతాయి కదండి. నేనైతే ఇలా షాంపూ నీళ్ళల్లో జస్ట్ కొద్దిసేపు అలా నానబెట్టానండి. కలర్ పోయేవైతే అసలు ఎక్కువసేపు నానబెట్టకండి. అది ఈ చీర మొత్తం సేమ్ కలర్ కాబట్టి మొత్తం నానబెట్టేసానండి. కొన్ని అయితే కొంగు వేరుగా వస్తాయి కదండి, ఆ టైంలో అయితే కొంగు ఏం నానబెట్టకండి. ఫస్ట్ చీర అంతా వాష్ చేసిన తర్వాత కొంగుని కాసేపు అలా షాంపూ నీళ్ళల్లో అనేసి తీసేయండి. ఇంకా తర్వాత ఇలా తేలేసేటప్పుడు కూడా మంచం అయితే బెటర్ అండి, కిందకి కారినా సరే ఒక చీర ఒక చీర కాకోకుండా ఉంటాయి. ఇంకా తర్వాత ఏమో ఇంకా ఆరేసే టైంలో కూడా అండి మనం ఎక్కువ ఎండకు లేకోకుండా జస్ట్ నీడలో మాత్రమే వేసేసుకోవాలి. అలా ఆరిపోయిన తర్వాత ఎండింగ్లో ఐరన్కి ఇచ్చేసి ఇంక ఎత్తి పెట్టేసానండి. Thank you for watching.